తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
బాపట్ల నుంచి లావణ్య గారు ఒక ప్రశ్న అడుగుతున్నారండి. మాస్టర్, నేను ధ్యానంలోకి వచ్చి మూడు సంవత్సరాలు అయింది, చాలా బాగుంది, చాలా మార్పులు వచ్చాయి. కానీ ఒక్కొక్కసారి అనుకోకుండా డల్గా ఉంటాను, ఒక్కొక్కసారి సాడ్గా ఉంటాను, ఒక్కొక్కసారి జోష్గా ఉంటాను, ఒక్కొక్కసారి ఏదో బాధ అనిపిస్తూ ఉంటుంది, ఏ కారణం లేకుండా. వీటన్నిటికీ ఏంటి కారణం? కారణం లేకుండా నేను ఎందుకు ఇలాగ మానసిక స్థితిలో ఉంటున్నాను? ఇది వారి ప్రశ్న. చాలా మంచి ప్రశ్న. ఇది కూడా చాలా మందికి అవసరమైన సందేశం అండి ఇది. అసలు విషయం ఏమిటంటే, మనము పైలోకాల్లో ఉంటాం. పైలోకాల్లో ఉండేవాడి పేరు ఆత్మ. అంటే మనం ఆత్మగాళ్ళం అన్నమాట. పైన ఉన్న మనము కిందికి శరీరాన్ని పంపిస్తాం. ఒక జీవుని పంపించి ఒక శరీరంలోకి ఎంటర్ అవుతాం. అంటే కిందకి జీవాత్మను పంపిస్తాం. ఇలాగ ఒకటి కాదు, రెండు కాదు, మ్యాక్సిమం ఎన్నో జీవాత్మలు పంపిస్తాం. ఒక్కొక్క జీవాత్మ ద్వారా ఒక్కొక్క అనుభవం పొందుతూ ఒకే సమయంలో ఒకేసారి అనేక జన్మల నుంచి, అంటే ఏకకాలంలో నాలుగు సబ్జెక్టులు చదివినట్టు, ఒకేసారి సంగీతము, ఒకేసారి ఇంగ్లీషు, ఒకేసారి చూడండి సమ్మర్ వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాం, మన పిల్లోడిని ఇంగ్లీష్ కోర్సులో, జిమ్ముకి, తర్వాత క్రీడలకి ఇలాగ నాలుగైదు పెడతాం అనమాట. అంటే వాడి సమయం వేస్ట్ కాకుండా తొందరగా నేర్చుకోవాలన్న తపనతో, అది వాడి యొక్క టాలెంట్ని బట్టి. అలాగే ఒక ఆత్మ పైనుంచి అనేక దేహాలని భూమి మీదకు పంపిస్తుంది, ఒకే ఆత్మ. అందుకే మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అదే చెప్పుకుందాం, ఏడుగురు అంటే పైనున్న మీరు కిందకి ఏడుగురిని పంపించారు. ఆ ఏడుగురిలో ఒకరు లావణ్య, ఒకరు సుబ్బారావు, ఒకడు అప్పారావు, ఇంకోటి పుల్లారావు, ఒకటి ఎల్లమ్మ, ఏదో రకరకాల పేర్లతో రకరకాల దేశాల్లో రకరకాల ప్లానెట్స్ మీద అయి ఉండొచ్చు, ఎక్కడైనా పుట్టొచ్చు. ఇలాగా జన్మించి మీరు అనుభవాలు పొందుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కాలపరిమితి పూర్తవగానే వాళ్ళు చనిపోయి పైన ఉన్న ఆత్మలో జాయిన్ అయిపోతారు. కింద నుంచి ఏ అనుభవాలు తెచ్చావు, ఏ పుణ్యాలు తెచ్చావు, ఏ పాపాలు తెచ్చావు అన్ని పైన చూసుకుంటుంది. ఇలాగ అన్ని అంటే ఏడు ఏడు జీవాత్మలు తిరిగి వచ్చిన దాకా ఆత్మ వెయిట్ చేసి, ఏడు తిరిగి వచ్చేసాక అంటే వాటి వాటి యొక్క జీవన పరిణామం పూర్తయ్యాక అవన్నీ తనలో రికార్డ్ చేసుకొని మరలా అన్ని కలిపేసుకొని ఇంకా ఏ ఏ అనుభవాలు కావాలో చూసుకొని మళ్ళా మరొక ఏడు శరీరాలు, ఆరు శరీరాలు, మూడు శరీరాలు లేకపోతే ఒక శరీరము భూమి మీదకి పంపించుకుంటాం. ఇది జరిగే కథ. అయితే ఏడే పంపాలని లేదు, జీరో పంపాలని లేదు, మన ఇష్టం, అది మన అవసరాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. సో మీరు మీ ఏడు శరీరాలు అనుకుందాం ఫస్ట్ ఎగ్జాంపుల్కి, మీరు మీ యొక్క ఏడు శరీరాలని పంపారు. అందులో ఒకటి లావణ్య అని చెప్పుకున్నాం కదండి. అయితే ఏడు శరీరాలు కిందనున్న ఏడు శరీరాల నుంచి ఇన్ఫర్మేషన్ పైకి వెళ్తూ ఉంటుంది ఎవ్రీడే, ఎవ్రీ సెకండ్.
మ్యాక్సిమం సెవెన్ అవర్స్ లోపు అప్లోడ్ సెవెన్ అవర్స్ ఉంటుంది. అక్కడ కూడా మనం ఎలాగైతే యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి టైం పడుతుందో అక్కడ కూడా అప్లోడ్కి టైం పడుతుంది. సో మీరు భూలోకంలో ఏ ఏ అనుభవాలు అయితే పొందుతున్నారో అవన్నీ పైన ఆత్మగాడికి రికార్డ్ అవుతూ ఉంటాయి. ఇది రెగ్యులర్గా జరిగే చర్య. ఓన్లీ అవుట్ గోయింగే కానీ ఏ కిందనున్న జీవుడికి ఇన్కమింగ్ ఫెసిలిటీ లేదు. అంటే ఆత్మ నుంచి ఇన్ఫర్మేషన్ రాదు ఎవరికి కూడా. ఇలాగా మీ ఏడు శరీరాలు కిందనున్న లావణ్య అనుకో, దాని తనతో పాటు ఉన్న మిగతా వారు వాళ్ళని ఏమంటారంటే ప్యారలల్ సోల్స్ అంటారు, ప్యారలల్ లైఫ్స్ అంటారు. మీకు ప్యారలర్గా ఉంటారు వాళ్ళు, కోసోల్స్ అనకూడదు వాళ్ళని. ప్యారలర్ అంటే నీతో పాటే సహజీవనం చేయడానికి వచ్చిన నీ నీ ఆత్మలో నీలో నుంచి వచ్చిన భాగాలు అవన్నీ. అంటే నీ కాలు, నీ చెయ్యి, నీ నీ కుడి చెయ్యికి ఎడం చెయ్యి ప్యారలర్ అవుతుంది, అంతేగాని కో అవదు. చాలా మంది కోసోల్స్ అంటారు, కోసోల్స్ అన్నమాట తప్పు. నీ ఆత్మ నుంచి వచ్చారంటే అది ప్యారలర్ సోల్ అనాలి అనాలి దాన్ని. ప్యారలర్ గా ఉన్నారు వాళ్ళు, మీరు సమాంతర ఆత్మలో అంటారు తెలుగులో. సో ఎనీవే మీరు వాళ్ళు ఏడుగురు భూమి మీద జీవిస్తా ఉన్నారు వివిధ ప్రాంతాల్లో, వివిధ ప్లానెట్స్ మీద. మీ అందరి నుంచి ఇన్ఫర్మేషన్ పైకి వెళ్తుంది. అంటే కెనడాలో ఉన్న మీ ఏడు శరీరాల్లో ఒక శరీరానికి సంతోషం కలిగింది. అప్పుడు ఎవరికి తెలుస్తుందండి ఆ విషయం? ఒకటి మీకు, సారీ, ఒకటి కెనడాలో ఉన్న ఆమెకి సంతోషం కలిగింది, ఏదో డబ్బులు వచ్చినాయి. ఆమెకి ఆ సంతోషం ఎలా తనకు తెలుస్తుంది? తనకు తెలిసిన ఏడు గంటల తర్వాత తన పైన ఉన్న ఆత్మకు తెలుస్తుంది. అంటే ఇద్దరికి మాత్రమే తెలుస్తుంది, మిగతా ఆరుగురికి తెలియదు. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. పైన ఉన్న ఆత్మ కింద ఏడు శరీరాలు తీసుకుని వచ్చింది. ఆ ఏడు శరీరాల్లో ఒకటికి సంతోషం కలిగింది. ఆ విషయం ఎవరెవరికి తెలుస్తుందంటే మిగతా ఆరుగురికి తెలియదు. ఎందుకంటే అవుట్ గోయింగ్ లేదు అక్కడ, ఓన్లీ ఇన్కమింగే ఉంది ఎవరికైనా. ఈ ఆత్మ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ పైన ఆత్మకి మాత్రమే తెలుస్తుంది. జీవాత్మ పైన ఆత్మ, మిగతా ఆరు జీవాత్మలకు తెలియదు. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. కానీ ఇందులో లావణ్య అనే మీరు, అంటే ఈ ఏడుగురిలో ఉన్న ఒకరైన మీరు ధ్యానం చేసి పైనున్న ఆత్మ కనెక్ట్ అయ్యారు. పైనున్న ఆత్మకి ఎప్పుడైతే కనెక్ట్ అయ్యారో అప్పుడు పైనున్న ఆత్మ మీరు ఒకటైపోతారు. అంటే పైనున్న ఆత్మ కిందనున్న జీవుడు ఒకటవుతారు. అర్థమైందండి? పైనున్న మీరు కిందనున్న మీరు ఒకటే. ఇంకా ఇప్పుడు చెప్పండి, ఎక్కడో ఆరు శరీరాల్లో ఉన్న, అంటే ఏడు శరీరాల్లో ఉన్న ఏడుగురికి కలిగే అనుభవాలు ఒకటి వాళ్ళకు తెలుస్తాయి, రెండు పైన ఆత్మకు తెలుస్తాయి. ఇప్పుడు మీరు కనెక్ట్ అవడం వల్ల మీకు కూడా తెలుస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే కెనడాలో ఉన్న మీ ఆత్ మీ యొక్క ప్యారలర్ సోల్కి కష్టం కలిగింది, అది బాధతో ఉంది. ఒకటి పై తనకు తెలుస్తుంది, అనుభవించింది కాబట్టి. రెండు, ఓనరు ఆత్మ కాబట్టి దానికి తెలుస్తుంది. అది రెండు. ఇప్పుడు మీరు వెళ్ళి దానికి కనెక్ట్ అయ్యారు కాబట్టి మీకు తెలుస్తుంది, అది మూడు. సో ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు మీరు అనుభవిస్తున్న బాధ కానీ, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న కష్టం కానీ మీ అనుభవం కాబట్టి మీకు తెలుస్తుంది, పైన ఉన్న ఆత్మకు తెలుస్తుంది. మీకు ఏ సంబంధం లేకుండా అనుభవిస్తున్న ఫీలింగ్స్కి, అంటే మీకు వచ్చిన ఫీలింగ్స్ అన్నిటికీ కారణం ఎవరండి? మీరు కాదు, మీ పైనున్న మీ ఆత్మ ద్వారా మీరు మీ ప్యారలల్ సోల్స్ నుంచి పొందుతున్నారు. అంటే ఇప్పుడు మీరు అనుభవిస్తున్న కారణరహితంగా మీకు కలుగుతున్న దుఃఖానికి, కారణరహితంగా మీకు కలుగుతున్న కోపానికి, కారణరహితంగా మీకు కలుగుతున్న సంతోషానికి, కారణరహితంగా మీకు కలుగుతున్న శాడింగ్కి, కారణరహితంగా మీకు కలుగుతున్న ఆందోళనలకి అన్నిటి కారణం ఎవరనుకుంటున్నారు? మీ ప్యారలల్ లైఫ్స్, మీ ప్యారలల్ లైఫ్లో కలుగుతున్నాయి కాబట్టి, అవి పైన ఉన్న ఆత్మకి వెళ్తున్నాయి కాబట్టి, మీరు దానిలో కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి మీకు తెలుస్తున్నాయి. ధ్యానుల్లో చాలా మంది సాధకులకు వచ్చే ఇబ్బంది ఇది. చాలా మంది సాధకులకి అనుభవం, వాళ్ళకి తెలియదు ఊరికే ఎందుకు నాకు ఈరోజు దుఃఖంగా ఉంది, ఊరికే ఎందుకు ఈరోజు ఆనందంగా ఉంది అనుకుంటుంటారు. కారణం ఏంటంటే మీరు కాదు, మీ ప్యారలర్ సోలు దుఃఖపడుతుంది. వాడు ఏదో అక్కడికి వెళ్ళుకుంటా ఉన్నాడు, అందుకు దుఃఖపడుతున్నాడు. ఆ దుఃఖం అన్న అనుభవాన్ని పైన ఉన్న ఆత్మ తెలుసుకుంటుంది. మీరు కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి మీకు తెలుస్తుంది. అంటే మీరు దీని పట్ల సాక్షిగా ఉండాలి. సినిమా చూస్తూ సినిమా థియేటర్లో విలన్ హీరోయిన్ చంపినప్పుడు, హీరోయిన్ హృదయ వికారంగా ఏడుస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? దాన్ని సాక్షిగా ఫీల్ అవ్వండి, అంతే. ఒక సాక్షి తత్వంతో వాటిని చూస్తూ ఉన్నాడు. ఓహో, మా నా ప్యారలల్ సోల్స్ లో ఎవడికో కాలుతుందన్నమాట అనుకోండి, అంతే. అప్పుడు మీరు బయటకు వస్తారు. అలా కాకుండా దీని పట్ల మీరు ఆందోళన పడి చింతిస్తే మీకే నష్టం వస్తుంది. సో my dear friends, ఇది ప్యారలల్ లైఫ్స్ వల్ల వచ్చే లాభము ఆత్మకి, వచ్చే నష్టము మీకు జీవాత్మకి. అఫ్ కోర్స్ దానికి ఆనందం కలిగినప్పుడు మీకు ఫ్రీగా ఆనందం దొరుకుతుంది కదా, దాన్ని ఎంజాయ్ చేయండి, అంతే. Okay, thank you very much. ఇది చాలా లోతైన సబ్జెక్టు, చాలా హయ్యర్ పాయింట్స్ అండి ఇవి. దీని మీద ఎవరికన్నా సందేహాలు ఉంటే నన్ను వ్యక్తిగతంగా కాంటాక్ట్ చేయొచ్చు. My number is nine two four double six seven two one seven two. My name is Vamsi. Nine two four double six seven two one seven two. Thank you.